Hello everyone, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజు మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. టుడే రెసిపీ వచ్చేసి onion bajji అండి. చాలా ఈజీగా ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు ఒక ఆనియన్ తోటే. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా ఆనియన్స్ అయితే నేను ఒక త్రీ అయితే తీసుకున్నానండి. దాన్ని ఈ షేప్లో అయితే కట్ చేసుకున్నాను, రౌండ్ షేప్లో అయితే. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకుని దాంట్లో శనగపిండి అనేది నేను రెండు గరిటెల పిండి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇట్లా పిండి తీసుకున్న తర్వాత దానికి సరిపడే సాల్ట్ అనేది తీసుకోండి. స్పైసీ కోసం కొంచెం వన్ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఈటింగ్ సోడా అంటే తినే సోడా వేస్తున్నాను. ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఫుడ్ కలర్ కట్ట వేయరు కదా, నేనైతే వేయట్లేదు. బాగా మిక్స్ అయితే చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ అయితే వేసుకుని బాగా మిక్స్ అయితే చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్తో ఉండొండల కింద ముద్దు ముద్దుల కింద పిండి అనేది లేకుండా మంచిగా స్మూత్గా అనేది నేను హ్యాండ్తో బాగా కలుపుకుంటున్నాను. నేను వీడియోలో చూపించినట్లు ఈ విధంగా కలుపుకోండి. బాగా లూజ్ కాకుండా బాగా టైట్ కాకుండా ఇలా కలుపుకున్నట్లయితే బజ్జీ కూడా బాగా ఉంటుంది. ఓకేనండి, పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆనియన్స్ బజ్జీ అయితే వేసుకుందాం. గ్యాస్ మీద కడాయి అయితే పెట్టుకుని ఆయిల్ అయితే వేడెక్కించుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం వన్ బై వన్ బజ్జీ అయితే వేసుకుందాం.
భారతదేశానికి దక్షిణాన ఉన్న సింధు మహాసముద్రంలో
ఇప్పుడు ఆనియన్ పిండిలో డిప్ చేస్తూ బజ్జీ అయితే వేసేసండి.
తీరమున్న ప్రాంతాలు
చాలా ఈజీగా అయిపోతుందండి ఇంట్లోనే.
కిలోమీటర్ల పొడవు, మూడు వందల అరవై మూడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల వెడల్పు గలది.
ఆనియన్స్ బిర్యానీలో, ఇగురు కర్రీలో అలా నంచుకుని ఎక్కువ ఆనియన్స్ తినేవాళ్ళు కూడా ఉంటారు కదండి. ఇలా onion bajji కూడా వేసుకుంటే మంచిగా ఇంట్రెస్ట్గా అయితే తినేస్తారు. ఎంతమందికి onion bajji అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది.
జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం కదా.
దానికి
ఇప్పుడైతే వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం.
తర్వాత విభీషణుడు లంకానగర స్థావరాన్ని అదృశ్య రూపంలోకి మార్చి అతల లోకానికి చేర్చి అక్కడి మనుషుల కంట పడకుండా రాక్షసులను పరిపాలిస్తున్నాడు. రామరావణ యుద్ధంలో శ్రీరాముడు బాలవృద్ధుల్ని తప్ప కేవలం యుద్ధానికి వచ్చే రాక్షసుల్ని మాత్రమే చంపమని వానరులకు ఆజ్ఞనిచ్చాడు.
అంతేనండి, ఆనియన్స్ బజ్జీ అయితే చాలా ఈజీగా అయిపోయింది. ఇంకా మిగతావి కూడా అదే ప్రాసెస్లో మనం వన్ బై వన్ బజ్జీ అయితే వేసుకుందాము.
రావణాన్ని మనుష్య రూపంలోకి మార్చి పాతాళ లోకానికి చేర్చి అక్కడి మనుషులకు కావాల్సిన బాణాస్త్రాలు ఇచ్చాడు.
ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
రామరావణ యుద్ధంలో శ్రీరాముడు తిరిగి బాలవృద్ధుల్ని తప్ప కేవలం యుద్ధానికి వచ్చే రాక్షసుల్ని మాత్రమే చంపమని వానరులకు ఆజ్ఞనిచ్చాడు.
నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి నా నుంచి చాలా thanks అండి.
అలా తరతరాలుగా ఉంటున్న రాక్షసుల కుటుంబాలను విభీషణుడు కాపాడుకునేవాడు.
ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేసింది. మనం వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము.
ఇదే లంక యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్ సంబంధించిన మిస్టరీ. నేను నా ఛానల్లో త్వరలోనే భారతదేశం యొక్క ఎక్కడ లొకేషన్ ఒక మిస్టరీని చేస్తున్నాను.
ఆనియన్స్ బజ్జీ అయితే మంచిగా అయితే ప్రిపేర్ అయిపోయినాయండి. ఇలా ఇంట్లోనే సరదాగా చేసుకుని మంచిగా అంటే తినేయచ్చు.
ఈ ఆన్లైన్ ఇన్ఫర్మేషన్ మీకోసం దీనికోసం నేను ఎంతగానో కృషి చేశాను. మీరు ఒక చిన్న ప్లే చేయగలరా?
చూసారా ఎంత మంచిగా ప్రిపేర్ అయిపోయినాయో.
మరిన్ని వీడియోలు నేను చేయగలను.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe.
సబ్స్క్రైబ్ చేయగలరని ఆ తర్వాత వచ్చే Bell icon.
Thank you for watching. Bye.